Hello everyone, welcome back to my new vlog. అందరు ఎలా ఉన్నారు? అండ్ ఇంకా మేము కూడా బాగున్నామండి. ఇవాళ వీడియో వచ్చేసి ఇంకా వనభోజనాలకైతే వెళ్ళామన్నమాట. Get together, small get together. అది కూడా మన పొలం దగ్గర ఫామ్లో అన్నమాట. సో వీడియోకి అయితే ఒక లైక్ చేసి కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you very much. Me support and బ్లెస్సింగ్స్కి once again thank you, thank you very much to each and every one. And ఇక్కడ వచ్చేసి ఇంకా వనభోజనాల స్పెషల్ వీడియో అన్నమాట. ఈ అంటే ఆల్మోస్ట్ ఇంటి దగ్గర అన్ని పనులన్నీ చేసుకొని ఫామ్కి వెళ్ళే వరకు 12, 12:30 అలా అయింది. అప్పటికే ఇదిగో అక్క అయితే వంట చేసుకొచ్చింది అనమాట. అంటే వంట అంతా ప్రిపరేషన్ అయ్యే వరకు కొంచెం లేట్ అవుతుంది కదా అని చెప్పేసి కొంచెం రైసు, చికెన్ కర్రీ ఇంటి దగ్గర నుంచి చేసుకొచ్చింది. అంటే పిల్లలు ఉంటారు కాబట్టి ఏదన్నా ఎవరికైనా ఆకలి అయితే తింటారని చెప్పేసి స్పేర్లా కొంచెం వంట చేసుకొని అయితే తీసుకొని వచ్చింది. ఇంకా నేనేమో నైట్ కొంచెము రైస్ మిగిలిపోయి ఉండే పులిహోర చేద్దామని చెప్పేసి ఇదిగో పులిహోర కూడా తీసుకెళ్ళాను. లక్కీ తల్లి కూడా కూర్చొని ఉంది. అందరం కూడా ఇలాగా మేము మొత్తం ఓవరాల్గా 4 ఫ్యామిలీస్ అయితే కలిసి వెళ్ళాము. మా ఇద్దరు మరుదులు అండ్ ఈ అక్క వాళ్ళు. మొత్తానికి ఓవరాల్గా 4 ఫ్యామిలీస్ అయితే గెట్ టుగెదర్ ప్లానింగ్ చేసుకుంటూ ఉన్నాము. సో వంట ప్రాసెస్ వచ్చి ఇంకా అక్కడికి వెళ్ళే వరకు తెలియదు ఏమేమి వంటలు చేస్తాము అంత చెప్పేసి. ఇంకా మా వారు, మా మరుదులు వీళ్ళే చూసుకున్నారు ఏమేమి చేద్దామని చెప్పేసి. ఫైనల్గా ఇవాళ అయితే ఫుల్గా వీడియో అయితే ధూమ్ధామ్ అయితే ఉండబోతుంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి అండ్ మీరు కూడా ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. ఇంకా పొలం దగ్గరకు వచ్చే వరకు మొత్తం ఫుల్గా చెట్టుకైతే చాలా మల్బెర్రీ ఫ్రూట్స్ కాస్తూ ఉన్నాయి. చెప్పాను కదా దానికి ఒక సీజన్ అంటూ ఏముండదు. ఒక ఖాతా అయిపోగానే నెక్స్ట్ ఖాతా స్టార్ట్ అయిందన్నమాట. ఫుల్గా చెట్టుకి ఇట్లా మొత్తం కర్రగా నల్లగా అయిపోయి ఫుల్గా అయిపోయింది చెట్టు కూడాను. ఇంకా అందుకని చెప్పేసి ఇవాళ దావత్ వచ్చేసి ఇది స్పెషల్ వీడియో అయితే. ఇంకా లక్కతల్లి కూడా ఏం డిస్టర్బ్ చేయట్లేదు, మంచిగా కూర్చొని చూస్తూ ఉంది, అందరినీ అబ్జర్వ్ చేస్తూ ఉంది. ఇక్కడైతే ఇంకా ఎవరి పనులు వాళ్ళు వంట అంతా బిజీ అంటే స్టార్ట్ అయ్యే వరకు ఇంకా ఫ్రూట్స్ ఇవన్నీ ఏం కనిపిస్తే అవన్నీ ఫుల్గా చాలా బాగా అయితే ఎంజాయ్ చేసాము చాలా రోజుల తర్వాత. అప్పుడప్పుడు ఇలాంటి చిన్న చిన్న అకేషన్స్ ఏదన్నా మీకు తెలిసిందే కదా, ఇలాంటివన్నీ ఉంటే మన స్ట్రెస్ అంతా కొంచెం పక్కన పెట్టేసి ఇంకా రొటీన్ డే రొటీన్ నుంచి కొంచెం డిఫరెంట్గా అయితే ఇలా టైం స్పెండ్ చేయాలి. ఎవరికైనా ఏదైనా కానీ దేనికి గ్యారంటీ లేదు. హెల్త్ విషయంలో ఈ మధ్య చూస్తూనే ఉన్నాము, ఎవరు ఎప్పుడు ఏమైపోతాము ఏంటో తెలియదు. ఈ ఉన్న క్షణమే మనది కాబట్టి ఎవరు ఏమనుకున్నా మనకు పర్లేదు, మనమైతే ఫుల్గా చిల్ అయిపోవాలి.
ఎవరు వండుతుర్రు?
నిన్ననే ఏమన్నా?
ఆ?
అందరూ తలా వచ్చేయి.
అందరూ వండితే మరి ఎవరికి తిట్టాలి మంచి కాకపోతే? గోపాల్, నీకేనా?
అన్న అన్న చూడు,
ఆ?
లక్కీగాడేమో తినిపిస్తున్నాడు సర్పంచ్.
నేను నిమిత్తం మాత్రం అన్న.
ఏ తీద్దాం తీద్దాం.
దానికి చికెన్ ఒకదానికే కదా.
రైస్ లా కొంచెం
నువ్వు కొద్దిగా ఇట్లా బిర్యానీ ఆకు తొందర తెచ్చుకో.
మీకేం మందు కావాలి?
టకీలా.
చాలా ఇంకా
టకీలా. టకీలా కావాలంట, టకీలా.
వీడియో మధ్య
ఆ?
చాలా
నీకేం మందు కావాలి?
ఆల్రౌండ్ అన్న కాక్టైల్. అరే కరివేపాకు అయితే అన్న కరివేపాకు
అంతేనా? ఆ? ఓ గిడ మస్తు చెట్టే.
అదేందా ఒక
తీసుకురావాలి మరి.
ఇగో గిడ గిడ గిడ.
ఇలా ఎలా అన్న అవుదే ఉంపరేట్ వాళ్ళు చూడండి అలా జల్దీ.
అది తెచ్చుకో మంచి.
ఓ ఇద్దరు కష్టపడు.
ధోమా కాంగరా
ఇది ఫ్రెష్. ఏ రోజు వర్షం పడుతుంది.
हाँ, దాన్ని వస్తున్నారు.
ఇదే మెయిన్ అసలు.
కాదు.
ఇదే మెయిన్.
ఎక్కువ మంచి అది ఏనియరు, ఇదే మంచిది.
దాండా?
గిది గిది.
దాండినే వేయాల.
దాండియే మంచిది.
ఎప్పుడన్నా సరే.
కరివేపాకు రెమ్మలు తెంపుతా మా మరిది, కాడ కూడా వేసి.
కాడ వేస్తేనే మంచిది.
కాడనే మెయిన్.
ఆ? ఎందుకురా? మీరు ఏలు పెట్టి బెల్ల అయితే పరిశాన్ ఆగురు.
తొందరగా.
పేస్ట్, అల్లం పేస్ట్.
ఇంతేనా బోటి?
అది బోటి ఫ్రై.
ఇది పట్టుకోరు. ఇగో.
ఇది కరెక్ట్ ఇది.
ఇది తిన్నప్పుడు తోలు గుర్తు తెత్తలేరు.
అనవసరంగా కేసీఆర్ నడిపిస్తుంది.
కాలబెట్టు కాలబెట్టు. బోటీ ఫ్రై. ఇలా అంతా మగ పురుషుల సామ్రాజ్యం, వంట సామ్రాజ్యం. కరెక్ట్. ఈడ కలర్ కలర్ మ్యాచింగ్ కాదు, యూనిఫామ్ కోడ్.
అది మ్యాచింగ్ అనగా క్యాటరింగ్.
ఆ క్యాటరింగ్ అనే థాట్ రాలేదు, అది సలహా ఇచ్చింది.
చెప్పిండ్రు మాకు అంతే.
మేమేదో డ్రెస్ కోడ్ అంటుంటిమి కానీ నువ్వు క్యాటరింగ్ అన్నావు. కాదు కాదు, లోలో వచ్చినా కరెక్ట్ చెప్పినావు.
కూల్ కూల్ అక్క, అప్పుడప్పుడు జరుగుతాయి అటువంటి
కాదన్నా, టంగ్ స్లిప్ కావద్దు అందుకే.
క్యాటరింగ్ అని అన్నావా నువ్వు?
క్యాటరింగ్.
క్యాటరింగ్ పంపుతావా?
మ్యాచింగ్ అనగా క్యాటరింగ్.
కవరింగ్ వేయకు ఇక. ఎంత కవరింగ్ చేసినా అతుక్కోదు.
క్లాస్ ఎక్కువ అవుతుందని.
కనిపిస్తుంది కదా మేమందరం ఉన్నాం కదా.
దేనికి?
నేను మాత్రం బ్యాక్ నుంచి ఉన్నా, నేను
అబ్బా అబ్బా, మలబార్ చెప్తున్నావు, మలబార్ చెప్తున్నావు.
బగారా రైస్.
ఏం చేస్తున్నావు అక్క? బగారన్నమా?
ఏం చేయాలో అర్థమవుతుంది.
నువ్వేంది గింజలు ఏరుతున్నావా?
లేదు, బియ్యం బియ్యము మిల్లులో పట్టించింది.
బియ్యం.
బియ్యంలో రాళ్ళు వేస్తారు, రాళ్ళలో బియ్యం పెడుతుంది. ఆయుర్వేదిక్ వేప చెట్టుకి బియ్యం నీళ్ళు పోతే తొందర ఎదుగుతుంది అట.
ఎవరు ఆలోచించలేరు దాని గురించి.
అంటే.
ఎండ వస్తుంది, ఇటు వేసుకోరు ఇక. ఫ్యాన్లు వేసుకోరు, ఫ్యాన్లు కొడుకున్నాడు.
అంటే వాళ్ళ అక్కడ చల్లగా వచ్చిందట అక్కడ.
అండ్ ఇంకా ఫైనల్‌గా వంట ప్రాసెస్ అంతా ఆల్మోస్ట్ అయిపోయింది. ప్రాసెస్ వచ్చేసి ఇంకా మొత్తం కంప్లీట్‌గా మటను, చికెను, బోటి కూర ఇవన్నీ కూడా మా మరిది అండ్ అన్నయ్య అయితే కలిసి చేసిర్రనమాట. మేము లేడీస్ చేసింది ఒక్కటే రైసు అంతే. ఇంకా అంతకు మించి వంట ఇది ఏం చేయలేదు. చెప్పింది కదా మా చెల్లె, ఆదివారం ఆడవాళ్ళకి సెలవు అన్నట్టే ఉంది మా సిచ్యువేషన్ కూడా. ఓవరాల్‌గా వంట ఏదైనా కానీ మా మరిది బాగానే చేస్తాడు. సో, అది స్పెషల్‌గా అన్నీ మేము జస్ట్ ఓవర్ లాస్ట్‌లో ఇలా రైస్ కొంచెం చేసేసి ఇంకా అందరికైతే వడ్డించామన్నమాట. ఇంకా చెప్పాను కదా! బోటీ అయితే చాలా బాగా టేస్ట్ కుదిరింది. ఆ ఓవరాల్‌గా ఇది ఇవంతా కూడా అంటే దావత్ అంటే మాక్సిమం ఇవన్నీ ఉంటాయి. కొంచెం ఇగ్నోర్ చేయండి. ఎలాంటి బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి. తెలంగాణోళ్ళం బై మటన్ ముక్క చుక్క లేనిదే దిగదంటారు కదా! సేమ్ ఇంకా అలాంటి సిచ్యువేషనే ఎప్పుడో ఒకసారి కానీ, అంటే ఎప్పుడో ఒకసారి అంటే సిచ్యువేషన్ ఇలా గట్టిగా ఎదురున్నప్పుడు ఇదంతా కామను. సో, అందుకనే అవన్నీ కూడా పెద్దగా ఏం పట్టించుకోవద్దు. అది రొటీన్. ఇంకా దాన్ని కామెంట్ చేయడానికి ఏం లేదు. మా దగ్గర అయితే ఇవన్నీ ఫుల్‌గా నడుస్తా ఉంటాయి కాబట్టి కొంచెం మీకు నచ్చకపోతే ఇగ్నోర్ చేసేసేయండి. లేదంటే మీకు నచ్చకపోతే స్కిప్ చేసేసేయండి. ఇంకా అలాగా ఫుల్‌గా ధూమ్‌ధామ్ అంతా కూడా ఇంకా వంట అయితే అంతా కంప్లీట్ అయిపోయింది. దాని తర్వాత పిల్లలకైతే ఫస్ట్ వడ్డించేసాము. లక్కీ తల్లికైతే తినిపించలేదు ఇంకా. ఎందుకంటే కొంచెం దానికంటే ముందే పులిహోర తినిపించాను కాబట్టి లక్కీ తల్లి కొంచెం లేట్‌గా ఫుడ్ పెట్టాను నేనొచ్చేసి. ఇంకా ఇక్కడొచ్చేసి మా వాళ్ళు, మా మరుదులైతే వాళ్ళు పార్టీ ఆల్రెడీ స్టార్ట్ చేసేసిర్రు. పిల్లలు కూడా వాళ్ళ పార్టీ వాళ్ళు స్టార్ట్ చేసిర్రన్నమాట. మొత్తానికి ఏదైనా కానీ ఒకటే అండి. మన చిన్ననాటి ఏదైనా కానీ ఇలా ఈ క్షణాలన్నీ మన స్వీట్ మెమోరీస్ లాగా మనం తీపి గుర్తులుగా క్యాప్చర్ చేసుకోవాలి. అంతే, దేన్ని కూడా మిస్ చేసుకోవద్దు. చెప్పాను కదా! ఏదైనా కానీ ఈ క్షణం ఎంజాయ్ చేసే క్షణమే మనది. దీని తర్వాత క్షణం మనకుంటదో లేదో తెలియదు కాబట్టి ఏ క్షణానికి ఎప్పటికప్పుడు మన కొన్ని కొన్ని సమస్యలు లైఫ్‌లో అందరికీ ఉంటాయి. సమస్యలు ఎవరికి లేవు చెప్పండి? అందరికీ ఉంటాయి సమస్యలు అవన్నీ కూడా. సో, ఇలా చూస్తూ లైఫ్‌ని ఎంజాయ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోవడమే అంతే. అంతకు మించి ఇంకా అక్కడే ఉండిపోతే స్టక్ అయిపోతాం లైఫ్‌లో, ముందుకు వెళ్ళలేము. ఇంకా అందుకని చెప్పేసి పిల్లలందరూ తింటుంటే ఇంకా నేను కూడా లక్కీ తల్లికి తినిపిస్తున్నాను. లక్కీ తల్లి ఎంత ఇబ్బంది పెట్టిస్తదో కొంచెం అంటే కూర్చొని అలా కానీ ఇబ్బంది పెడుతుందేమో అనుకున్నాను కానీ అన్నం తినిపించేసిన తర్వాత లోపల రూమ్‌లో పడుకోపెట్టేశాను. అందుకని చెప్పేసి లక్కీ గాడు కూడా ఏం డిస్టర్బ్ చేయలేదు పాపం, మంచిగా దాని పని అది చేసుకుంటా ఉండింది. మేము ఇక్కడ వచ్చేసి ఇంకా మేము కూడా పిల్లలందరూ తినేసిర్రు. ఇంకా మేము కూడా కింద కూర్చొని నిదానంగా తింటూ ఉన్నాము. ఒకటేంటంటే ఈగలు కొంచెం ఎక్కువైపోయినాయి. మేబీ ఈ బోటి అంతా అక్కడ క్లీన్ చేసేసరికి కొంచెం ఉంటది కదా, పైగా వర్షాకాలం కాబట్టి ఈగలు కొంచెం ఎక్కువైపోయినాయి. అదర్‌వైజ్ ఏ డిస్టర్బెన్స్ లేదు. అంత హ్యాపీగా. మా వారు కొంచెం ముందొచ్చి ఇంకా ఫామ్ ముందు అంటే కొంచెం రూమ్‌లో ఇవన్నీ కూడా క్లీన్ చేసేసిర్రనమాట ఫస్టే. ఇంక అందుకని చెప్పేసి పెద్దగా ఏ డిస్టర్బెన్స్ లేదు గానీ ఈ ఈగల డిస్టర్బెన్స్ ఒకటైతే అయిపోయింది. అంతే. ఇంకా స్పెషల్స్ అయితే ఇంకా మటన్ కర్రీ, బోటి కూర, బోటి ఫ్రై, చికెను, ఇంకా దాని తర్వాత రొట్టెలు, అన్నము, సాఫ్ట్ డ్రింక్స్. ఇది మొత్తానికి మా స్పెషల్ వంటకాలు అయితే ఇలా. ఈ మొత్తానికి ఏదైనా కానీ చాలా బాగా అందరు కూడా హ్యాపీగా తృప్తిగా ఇలా కూర్చొని, ఈగలు బాగా డిస్టర్బ్ చేస్తున్నాయని చెప్పేసి అలా కవర్ చేసుకొని తిన్నాం లాస్ట్‌కైతే. ఈగలు ఒకటి కొంచెం డిస్టర్బెన్స్, అదర్వైజ్ ఏది కానీ ఫుల్గా చిల్ అయిపోయినాం, చాలా ఎంజాయ్ చేసాము. అసలు టైమే తెలియలేదు మెయిన్గా. ఇంకా చాలా ఇంకా ఎక్కువ అయితే కొంచెం గడ్డి అలా అలా మొలుస్తుంది, ఇంకా దాన్ని మనం ఏం చేయలేము. పొలాలు అన్నప్పుడు అవన్నీ కామన్ అనుకోండి. ఇక్కడ వచ్చేసి ఇంకా తిన్న తర్వాత కొంచెం మా పొలం పక్క పొంటి ఇంకా సేవలాల్ మహారాజ్ గుడి ఉందని మీ అందరికి తెలుసు కదా. ఇంకా టెంపుల్ దగ్గర కొంచెం గ్రౌండ్ లాగా ఉంది. అలా అందరం కొంచెం చిల్ అయ్యి క్రికెట్ ఆడాము. చిన్ననాటి రోజులన్నీ గుర్తు చేసుకామనుకోండి. బేసిక్గా స్పోర్ట్స్ అంటే ఒకప్పుడు చాలా ఇష్టం ఉండే, ఇప్పుడు కూడా ఇష్టం అనుకోండి. కాకపోతే ఇంకా బిజీ లైఫ్లో ఎవరి లైఫ్ వాళ్ళది, మనకు టైం ఉండదు, మన లైఫ్ అంతా బిజీ అయిపోయింది కాబట్టి అలాగా. ఇంకా అందరం కూడా వన్ బై వన్ ఒకరి తర్వాత ఒకరు పిల్లలము అందరం కూడా తలా 5 5 బాల్స్ వేసుకుంటూ అందరం కూడా మంచిగా ఎంజాయ్ చేసినాం అన్నమాట. ఏదైనా కానీ సమ్మర్లో అంటే వర్షాకాలంలో పడే ఎండలు కొంచెం ముందుగా పడ్డాయి కాబట్టి గడ్డి అయితే అసలు వర్షాకాలం లాగానే ఉంది. పచ్చటి పొలాలు, వ్యూ అయితే సూపర్. ఇంకా మేము పైన అంటే ఏమంటారు ఫామ్ పైన ఇల్లు ఉంది కదండి, ఆ ఇల్లు పైన ఇంక ఎక్కలేదు. ఆ వ్యూ అయితే ఇంకా ఫుల్ చాలా బాగుంటుండే, కానీ ఇంకా ఎక్కే థాట్ రాలేదు, టైము సరిపోలేదు. అందుకని చెప్పేసి ఇదిగో ఇలా. మీకు ఎలా అనిపించిందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి.
అరే అన్యాయం రా, నన్ను రెండు బాలాలు అవుట్ చేసి పెద్దమ్మని కిందసేపు ఆడిపిస్తారా మీరు? రెండు బాల్ అవుట్ అయినావు. అవురా, గట్ల ఎత్తారా మీరు?
బా.
జై సేవాలాల్ కొట్టిండు. జై సేవాలాల్ అన్నారు.
అక్క ఇట్లా కట్ చేసి పొడుగుది.
అండ్ ఇంకా ఫైనల్‌గా తినడము, ఆడుకోవడము, కొన్ని రీల్స్ కూడా చేయడము అన్నీ అయిపోయింది. అవన్నీ ఏమి ఇక్కడ నేను షేర్ చేయలేదనుకోండి. చూసారు కదా! ఆల్రెడీ షార్ట్స్‌లో నేను కొన్ని రీల్స్ అప్‌లోడ్ చేశాను. అదే క్యాట్ వాక్ లాగా ఏదో కొంచెం అలాగా చేశామనుకోండి. అలా అయిన తర్వాత ఇంకా దాని తర్వాత అప్పటికే 5, 5:30 అయిపోయింది. వచ్చే వరకు వీళ్ళు కూడా రెడీ అయిపోయారన్నమాట. డ్యాన్స్ ఒక్కొక్కరు డ్యాన్స్ ఒక్కొక్క లెవెల్ పీక్స్ అది. దాన్ని డ్యాన్స్ అంటారో మరి ఏమంటారో మీరే పేరు పెట్టండి. నాకైతే వాయిస్ ఓవర్ వస్తుండే ఆ డ్యాన్స్ చూస్తుంటే నవ్వొస్తుంది. వాస్తవానికి నేను సాంగ్స్ కూడా పెట్టొచ్చు కానీ కాపీరైట్ క్లెయిమ్ పడుతది కదా అని చెప్పేసి సాంగ్స్ ఏం పెట్టట్లేదు. ఇంకా నలుగురికి నలుగురికే ఆ డ్యాన్స్‌కి ఏం పేరు పెట్టాలో దాన్ని కూడా డ్యాన్స్ అంటారా ఏమంటారో ఇక నాకైతే ఏం అర్థం అవ్వలేదు. సో ఒక్కొక్కరిది ఒక్కొక్క లెవెల్. అసలు ఆస్కార్ అవార్డు కూడా ఇవ్వచ్చు ఇలా డ్యాన్స్‌లకి. ఇంకా మా ఆయన డ్యాన్స్‌కి అయితే వేరే లెవెల్, మా చిన్న మరిది డ్యాన్స్‌కి అయితే ఇంకా చెప్పనక్కర్లేదు. అచ్చం ఎట్లా అంటే ఏమో ఇక ఆయన రోజు ఎక్సర్సైజ్ గ్రౌండ్‌కి పోతాడు, అవన్నీ ఇక్కడ ప్రయోగం చేసినట్టే అనిపించింది.
అండ్ ఇంకా మా
ఒక్కొక్కరి డ్యాన్స్ స్టెప్పులు స్టార్ అసలు అర్థం కావాలంటే మినిమం డిగ్రీ ఆ పై చదువులు చదివితేనే అర్థమవుతాయి అన్నమాట. ఆ లెవెల్లో ఉన్నాయి డ్యాన్స్ పర్ఫార్మెన్స్. వాళ్ళది అయిపోయిన తర్వాత నెక్స్ట్ మాది గ్రూప్ డ్యాన్స్. ఇంకా మేమంటే కొంచెం పర్లేదు, ఏదో వచ్చిన 4 స్టెప్పులు అలా అలా మేనేజ్ చేసామనుకోండి మా చెల్లెలతోని. పర్లేదు ఏదో రకంగా కొంచెం ఎంతో కొంత ఏమంటారు ట్రెడిషనల్ డ్యాన్స్లు అయితే చేసాము. బంజారా ట్రెడిషనల్ సాంగ్స్ ఇవన్నీ కూడా. సాంగ్స్ పెడితే మీకు కూడా కొంచెం మంచిగా అనిపించేది, కానీ ఇంకా సాంగ్స్ పెట్టడానికి లేదు కాబట్టి అలాగా కొన్ని అయితే రియల్గా చేసినవి అయితే కొన్ని నేను ఆల్రెడీ యూట్యూబ్లో షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను అలాగన్నమాట. బట్ మేమైతే కొంచెం ఇలాగ టైంపాస్ ఏదైనా కానీ ఆట పాట అన్నీ ఉంటేనే కదండి అది ఫుల్ఫిల్ అయ్యేది, ఆ ప్రోగ్రామ్ ఫుల్ఫిల్ అయ్యేది. ఎండ్ ఆఫ్ the day ఏదైనా కానీ మనకు వచ్చి రాని 4 స్టెప్పులతోని ఇలా ఏదో అలా మేనేజ్ చేసామనుకోండి. అప్పుడప్పుడు చేస్తూ ఉంటాం కాబట్టి ఈ రకంగా ప్రయోగం చేసాము. ఇంకా అక్కకైతే రాదని చెప్పేసి పక్కకు కూర్చుంది. నేను మా చెల్లెలు ముగ్గురం కూడా భలే బాగానే కలిసిపోయాము. డ్యాన్స్ అయితే స్టెప్పులు కలిసిపోయినాయి మెయిన్గా. ఏదైనా అన్నీ ఇంకా చెప్తున్నాను కానీ ఒక గెట్ టుగెదర్ పార్టీ అంటే కామన్గా అన్నీ ఉంటాయి ఆబ్వియస్లీ. ఫస్ట్ అయితే ఇలా డ్యాన్స్ స్టార్ట్ చేసిన తర్వాత గ్రూప్ డ్యాన్స్, ఇంకా తర్వాత వన్ బై వన్ ఎవరి జోడి వాళ్ళు సింగిల్ పేర్ డ్యాన్స్ అయితే అలా చేసామనుకోండి. ఇందులో ఎవరికైనా డ్యాన్స్ వచ్చింది ఉందా చెప్పండి? ఏది రాదు. ఉన్నాయి లేనివి అన్నీ కూడా ఇక్కడ మేము ప్రయోగం చేసాము. ఎవరు చూసే వాళ్ళు ఉన్నారు, ఎవరు బిజీలో వాళ్ళు, ఎవరు డ్యాన్స్ వాళ్ళు. ఇప్పుడు చూడండి మా చిన్న మరిది డ్యాన్స్ అయితే మామూలుగా ఉండదు. నాకే నవ్వు వచ్చింది. ఈ వీడియోలన్నీ ఎడిటింగ్ చేస్తున్నప్పుడు వీడియో అన్నీ ఇప్పుడు చూసుకున్నప్పుడు అయితే అసలు నవ్వు ఆగట్లేదు. ఇంకా తీసేటప్పుడు వాళ్ళొకళ్ళు వీళ్ళొకళ్ళు వీడియోలు తీసారనుకోండి, ఇక ఒక్కొక్కరు డ్యాన్స్ ఒక్కొక్క లెవెలు. మన డ్యాన్స్, మా మరుదుల డ్యాన్స్, మా చెల్లెల డ్యాన్స్, అస్సలు వచ్చి రాని డ్యాన్స్లతోనైతే ఒకరికి ఆ స్టెప్ వస్తే ఇంకొకరికి ఇంకో స్టెప్, అవన్నీ కలిసి ఇలా కొంచెంగా మేనేజ్ చేసి అయితే ఎంజాయ్ చేసామనుకోండి.
ఇంకా అప్పటికే డాన్స్ చేస్తున్నప్పటికే కొంచెం చీకటైతే పడింది ఆబ్వియస్‌లీ. ఎందుకంటే మనకి ఇంటి దగ్గర కొంచెం లైటింగ్ ఇదంతా బావుంటది కాబట్టి పెద్దగా ఏం డిస్టర్బెన్స్ అనిపియలేదు. ఇంకా తినేటప్పుడైతే కొంచెం ఈగలు డిస్టర్బ్ చేసినాయి కానీ, ఎగిరేటప్పుడు అప్పటికి ఏం లేదు. ఈగలు ఎక్కడికో ఎగిరిపోయాయి. ఇంకా దోమలు కూడా పెద్దగా పొలాల చుట్టూ దోమలు కూడా ఏం లేదు కాబట్టి అక్కడ నుంచి అన్నీ చేసుకొని ఇంటికొచ్చే వరకైతే 12, 12:30 అయిపోయింది. ఇంతకీ మేము డాన్స్ చేసిన పాట పేరేంటిదో గెస్ చేయండి. సో, ఇదేంటిది 'రాను నేను రాను బొంబాయికి రాను' ఉంది చూసారా? ఆ సాంగ్ అన్నమాట. ఏమన్నా స్టెప్పులవి చెప్పనక్కర్లేదు. లక్కీ తల్లి కొంచెం రిలాక్స్ అవుతా ఉంది, లోపల పడుకుంది. అందుకని మేము బయట ఇలా ఎగురుతున్నాం అనుకోండి. పాపం చెప్తున్నాను కదండీ! అసలు ఏమి ఇబ్బంది పెట్టలేదు. అది తిన్నది మంచిగా రిలాక్స్ అవుతా ఉంది. ఎందుకంటే ఈ డీజే సౌండ్‌కి ఇలా కొంచెం ఇరిటేషన్ అవుతదని అనుకున్నాం కానీ అలా ఏం లేదు. ఎందుకంటే మా ఇంట్లో మోస్ట్‌లీ అంత పీస్‌ఫుల్‌గా వాతావరణం ఉంటది. ఎవరి గోల గోల ఉండొద్దు లక్కీ గానికి. ఇప్పుడంటే పర్లేదు కొంచెం అడ్జస్ట్ అవుతుంది కానీ, ఒకప్పుడైతే ఈ గోలలు, ఈ డ్యాన్స్‌లు, ఈ లొల్లి అస్సలు పడకపోతుండే. ఎవరైనా చుట్టాలు ఇంటికొచ్చిర్రంటే మేము భయపడాలి. లక్కీ తల్లి సిట్యుయేషన్ ఏంటో అని భయపడేదుండే. బట్ ఆ స్టేజ్ నుంచి అయితే కొంచెం పర్లేదు. అది కూడా ఎంజాయ్ చేస్తా ఉంది. బయట మ్యూజిక్ సౌండ్ వస్తే లక్కీ తల్లి ఇంకా లోపల ఊగుతా ఉంది అన్నమాట. అంటే డ్యాన్స్ అంత ఫేసు మంచి స్మైలీ ఫేస్‌తోని అది కూడా ఎంజాయ్ చేస్తా ఉంది. మొత్తానికి <laughs> ఏమో ఈ డ్యాన్సులు చూస్తే నాకే నవ్వొచ్చింది. ఆ సాంగ్ పెట్టినప్పుడు చూడాలి ఒక్కొక్కరు డ్యాన్సులు. వేరే లెవెల్ అసలు చెప్పనక్కర్లేదు. ఏదో ఏమంటారు ఫారెస్ట్ నుంచి పారిపోయి వచ్చిన గెంతులేసిన కోతులాగానే అనిపించింది మా డ్యాన్స్ మాకు చూసుకుంటే.
అండ్ ఇంకా గ్రూప్ డ్యాన్స్ అయిపోయిన తర్వాత కపుల్స్ డ్యాన్స్ ట్రై చేసామన్నమాట. ఏది ఎవరికి ఏది రాదు, ఏదొస్తే ఆ టైంకి ఏ స్టెప్ అనిపిస్తే ఆ స్టెప్ అన్నమాట. అన్నీ కలగలిపితే ఈ ధూమ్ధామ్ అంతా కూడా. నాకు వాయిస్ ఓవర్ ఇస్తుంటే ఇవంతా వీడియో చూస్తుంటే నవ్వు వస్తుంది అసలు, నవ్వాగటం లేదు. ఒక్కొక్కరు వీడియో డ్యాన్స్లో ఒక్కొక్క రేంజ్ అన్నమాట. దానికి ఏం పేరు పెట్టాలో కూడా నాకు అర్థం కాలేదు. సో బట్ ఎనీవేస్ ఇవన్నీ కూడా స్వీట్ మెమొరీస్ కాబట్టి అలా కొంచెం కొంచెం క్యాప్చర్ చేశాను. ఏదైనా కానీ పార్టీ అంటే అన్నీ ఉంటాయి, చుక్క ముక్క అన్నీ ఓవరాల్గా అవన్నీ ఉంటేనే పార్టీ కదండి. ఇంకా అందుకని చెప్పేసి ఇదిగో ఇవన్నీ కూడా అప్పటికే ఫుల్గా చీకటి అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఆల్మోస్ట్ అంటే అసలు 12, 12:30 అలా అయిపోయింది. కానీ ఇంకా ఏముంది, ఇంకా ఈచ్ అండ్ ఎవ్రీ టైం మనం కొంచెం మన వంతు టైం మనమైతే స్పెండ్ చేయాలి కదా అని చెప్పేసి ఇలాగా చిన్న చిన్న అకేషన్స్‌కి ఏదైనా కానీ వీటిలోనే అసలైన హ్యాపీనెస్ ఉంటుంది కదండి.
అండ్ ఇంకా అస్సలు మా చిన్న మరిది డ్యాన్స్ అయితే వేరే లెవెల్ అసలు పీక్స్ అన్నమాట. అసలు డ్యాన్స్ అంటే ఇలా చేయాలా అనిపించేటట్టు ఉంది. బట్ ఏదైనా కానీ ఏదో ఒకటి రాకుండా కంటే ఏదో ఒకటి ప్రయత్నం చేసి కొంచెం హ్యాపీగా ఇలా ఉంది బెస్ట్ కదా! మా దాంట్లో పర్ఫెక్ట్‌గా డ్యాన్స్ మా ఏ ఒక్కరికి రాదు. అంతా గంతకు తగ్గ బొంత అన్నట్టే ఉంది మా పరిస్థితి. ఇంకా హస్బెండ్స్‌కైనా ఎవరికి రాదు, ఇంకా మాకు కూడా ఎవరికి రాదు. ఏదో ఉన్నది 4 స్టెప్పులు అలా అలా కలిపేస్తే అదే డ్యాన్స్ అయిపోతది. ఏముంది ఆ సిచ్యువేషన్ తగ్గట్టు ఏదో ఒకటి ఆ టైంకి అలా వచ్చేస్తూ ఉంటుంది. ఇంకా మా వారైతే చెప్పనక్కర్లేదు. ఇంకా మొత్తానికి ఇంకా డ్యాన్స్‌లు అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. నెక్స్ట్ దాని తర్వాత ఇంకా అప్పటికే తిన్నదంతా అరిగిపోయింది కాబట్టి సెకండ్ రౌండ్ ఫుడ్ అయితే స్టార్ట్ చేసేసాము ఇంకా.
అయిపోయిన కొద్ది వస్తుందా? అది ఖజానా ఖజానా లంక బిందె.
అది రేపు పోదామని చెప్పిండ్రు వాళ్ళు.
ఆ.
ఇంత పెద్ద గ్లాసులా?
5, 6
చిన్న గ్లాసులు ఉన్నాయి రా అలా. ఇంత పెద్ద అంటే చాయ్ సరిపోతా అనేది?
చిన్నవి ఉన్నాయి కానీ ఇంట్లో ముద్ద ముద్ద.
వీళ్ళందరూ చాయ్ తాగుతారా? వీళ్ళు ఎంతమంది?
చోటు తాగరు,
ఇంతమంది చాయ్ ఏడ సరిపోతుంది?
ఓన్లీ లేడీస్, నో చోటు.
ఈ వార్డెన్ మేడం చాయ్ పోస్తున్నావా?
వాడు మేడంకా, వాడు మేడం అన్నం తింటున్న చాయ్.
మన అందరికి వార్డెన్ మేడమే కదా.
చాయ్ చాయ్ గరం గరం.
ఈ వార్డెన్ మేడం ఏం చేస్తుంది?
నాని ఆడ చాయ్
ఒకటే వైపు.
నమస్తే.
ఎవరికి నమస్తే పెడుతున్నావు?
మా బ్రో, మా బ్రో,
ఆ? ఏ బ్రో?
లేవాడికి లేవు.
ఆ? ఏ బ్రో చెప్పు.
నువ్వు జరుగు.
గోపాల్ బ్రోనా?
మా ఎల్డర్,
ఈ బ్రోనా?
వచ్చేదాకా
I'm younger bro.
ఆ?
I'm younger bro.
ఆహా. ఈ బ్రో?
Bro medium bro. చిన్న బ్రో, చిన్న బ్రో, మా బ్రో, పెద్ద బ్రో.
ఆ? కట్టప్ప.
ఏక్ నంబర్.
సూపర్ సెట్ అయింది.
కానీ మస్తు ఉంటుంది. ఈ బ్రో ఎవరు?
మా బ్రో, మా బ్రో.
ఈ మీ బ్రోనా? మా బ్రో కదా.
హాయ్.
ఇగో ఇగో చూడ చాయ్, ఇంత పెద్ద పెద్ద గ్లాసులు. ఆ? మీరే తావరి. ఈ అన్నకు ఒక డిగ్రీ. యో ఆ?
అయ్యో, అందరు కలుపుతున్నాం.
ఈడ మిస్ అవుతుంది, ఎట్లా ఇస్తుంది చూడు.
తాగినాక పులి అనుకుంటున్నావు.
అండ్ ఆట పాట అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా దాని తర్వాత నేను ఇంకా మొత్తం తినేవాళ్ళు అన్నం తింటూ ఉన్నారు. నాకు కొంతమంది ఇంకా ఫుల్గా హెడేక్, మీ అందరికి తెలుసు కదా. ఈ సౌండ్ సిస్టమ్ అంతా పడదని చెప్పేసి ఫస్టే ఇంకా ఒక పాల ప్యాకెట్ అయితే తెప్పించుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాము. ఇంకా ప్రోగ్రామ్ అంతా కంప్లీట్ అయిపోయి ఇంటికి వెళ్ళే టైంకి ఇంకా టీ పెట్టేసుకున్నాం చక్కగా. లక్కీ తల్లికేమో వాళ్ళ పిన్ని అన్నం తినిపించేసింది. ఇంకా నేనేమో అందరి కోసం టీ పెట్టించాను. బట్ అందరం ఇలా టీ తాగేస్తున్నాం. ఇంకా తిన్న తర్వాత ఈ గిన్నెలు క్లీనింగ్ అవన్నీ చేసామనుకోండి, అవన్నీ వీడియో తీయలేదు. మళ్ళీ ఈ వీడియో కూడా పెట్టాలి అక్క అని చెప్పేసి అనే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి ఇంకా అవన్నీ గిన్నెలు ఎక్కడికక్కడ పడున్నాయి. తిన్నది ఇంకా అంత ఎగిరినాయి, తిన్నది అరిగిపోయింది. మళ్ళీ రౌండ్ తిన్నాము, టీ పెట్టుకున్నాము. ఇంకా గిన్నెలు ఇవన్నీ క్లీన్ చేసుకొని ఇంకా ఎక్కడికక్కడికి అంత సర్దేసుకొని నీట్గా ఇంకా ఎవరి ఇంటికి వాళ్ళైతే బయలుదేరాలి కాబట్టి అలాగా. మీకు అందరికీ వీడియో ఎలా అనిపించింది? మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. చెప్తున్నాను కదండి, ఉన్న కొద్దిపాటి టైంని మనం మన టైంగా మలుచుకొని ఆ టైంని హ్యాపీగా చేసుకోవాలి అంతే. ఇంకా డబ్బు, అందరి సమస్యలు, ఇవాళ రేపు అదంతా కామన్. అనుభవిస్తున్న ఈ క్షణమే మనది కాబట్టి ఆ టైంని మనం హ్యాపీగా స్పెండ్ చేయాలనేదే నా ఉద్దేశం. వీడియో ఎలా అనిపించింది? వీడియో నచ్చితే like, share, subscribe. Thank you very much for watching.